అహంకారం నేర్చుకోవడానికి శిక్షణా కేంద్రాలు ఉండవు. నాకేమీ లేదండి అంటాడు. ఏమీ లేదండి అన్నది చాలా అహంకరించడానికి. ఏదో ఒకటి ఉంటుంది, ఆ ఒక్కటి చాలా అహంకరించడానికి. అదొక్కటే పది మాటలు చెప్తూ నా అంతవాడు లేడంటుంటాడు. నిజంగా వినయం ఉన్నవాడు నాకు ఏముందని నేను గర్వించనండి అంటాడు. అసలు ఆ వినయం రావడం చాలా కష్టం. వినయం రావాలి అంటే తప్పకుండా పాదాలు పట్టుకోవలసిన వాళ్ళు ఇద్దరున్నారు. ఒకరు శంకరాచార్యుల వారు, ఒకరు స్వామి హనుమ. నూరు యోజనముల సముద్రాన్ని దాటి వచ్చి సుందరకాండలో శింశుపావృక్షం కింద కూర్చున్నటువంటి సీతమ్మ తల్లి యొక్క శరీరాన్ని ముట్టుకోకుండా రామ కథనంతటినీ చెప్పి తన మాటల చేత సీతమ్మ తల్లి యొక్క దుఃఖాన్ని పోగొట్టినటువంటి హనుమ సీతమ్మ తల్లి చేత ఒక ప్రశ్న వేయబడ్డాడు. ఏమయ్యా, ఉత్తర తీరంలో కొన్ని కోట్ల వానరములు ఆగిపోయాయి, నూరు యోజనముల సముద్రాన్ని దాటి రాలేకపోయాయి, నువ్వు ఒక్కడవే వచ్చావు. మరి నువ్వు ఒక్కడవే